హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. రైతన్నలందరికీ భారీ శుభవార్త. ఏపీలోని చాలా మంది రైతులకు anndathasukhibava నిధులు అనేది వాళ్ళ అకౌంట్లలో పడటం లేదు. దానికి కారణం ఏమయ్యి ఉంటుంది అంటే చాలా మందికి ఆధార్లో చాలా తప్పులు అనేవి వచ్చి ఉంటాయి. అయితే దానికి సంబంధించి anndathasukhibava పథకం కింద రైతులకు ఉచితంగా ఆధార్లో ఏమైనా తప్పులు ఉంటే 50 రూపాయలు ఛార్జీ కింద మినహాయింపు ఉంటుంది. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అసలు ఈ ఆధార్లో ఎవరెవరికి తప్పులు ఉన్నాయి, అసలు anndathasukhibava డబ్బులు ఎందుకు పడటం లేదు అంటే చాలా మంది రైతులకు ఇది కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఆధార్లో చాలా మందికి చాలా తప్పులు అనేవి ఉన్నాయి. దాని కారణంగా కూడా చాలా మంది రైతులకు ఈ నిధులు అనేవి వాళ్ళ ఖాతాల్లో పడటం లేదు. అయితే దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వాళ్ళకి మరోసారి శుభవార్తని చెప్పింది. రైతుల ఆధార్లలో ఏమైనా తప్పులు ఉంటే వారికి మాత్రమే 50 రూపాయలు ఛార్జీ అనేది మినహాయింపు ఉంటుంది. anndathasukhibava పథకంలోని రైతులకు ఆధార్ లింకింగ్ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై పట్టాదారు ఆధార్ సీడింగ్ పై సేవా ఛార్జీలు పూర్తిగా రద్దు చేయబడ్డాయి. అయితే చాలా మంది రైతులకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5.44 లక్షల మంది రైతులకు ఆధార్ తప్పుల కారణంగా anndathasukhibava పథకం లబ్ధి కోల్పోతున్నారు. తప్పులు అంటే ఎలా ఉంటాయి అని చూసుకున్నట్లయితే ఆధార్ తప్పులు అనేవి వాళ్ళకి చాలా మంది రైతులకి చూసుకున్నట్లయితే అంటే వాళ్ళ ఆధార్ మ్యాపింగ్ అనేది వేరొక చోట మ్యాప్ అయ్యి ఉంటుంది. ఆ మ్యాపింగ్ అనేది మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒకే ఆధార్ నెంబర్ ఇద్దరు పట్టాదారులకు లింక్ అవ్వడం, దాన్ని కూడా మీరు కరెక్ట్ చేసుకోవాలి. ఆధార్ లింక్ కాని పట్టాదారులు అంటే చాలా మంది రైతులకు ఆధార్ లింకింగ్ అనేది ఉండటం లేదు. ఇవన్నీ మీరు ఆధార్ సెంటర్లకు వెళ్ళి ఖచ్చితంగా ఇవన్నీ మీరు సరి చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు anndathasukhibava పథకం కింద నిధులు అనేవి మీ బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయి. ఇది సాధారణంగా చూసుకున్నట్లయితే ఒక్క సవరణకు 50 రూపాయలు సేవా ఛార్జీలు వసూలు చేయబడుతుంది. కానీ ఈసారి ప్రభుత్వం 2.72 కోట్లు మినహాయించి 5.44 లక్షల మంది రైతులకు ఉచిత సవరణల అవకాశాన్ని కల్పించింది. ఈ నిర్ణయం రైతులకు భారీ శుభవార్త అనే చెప్పుకోవాలి. ఇది anndathasukhibava పథకం తిరిగి పొందడానికి మార్గం అనేది సులభం అవుతుంది. అయితే ఈ ఆధార్ సీడింగ్ సవరణలు ఎవరెవరికి వర్తిస్తాయి అంటే ఈ సదుపాయం కేవలం anndathasukhibava పథకం కింద ధృవీకరించబడిన పట్టాదారులకు మాత్రమే వర్తిస్తుంది. సవరణలు అనేవి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా నిర్వహించబడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇది కేవలం 5.44 లక్షల మంది రైతులకు మాత్రమే ఉచితంగా సవరణలు అనేవి చేయడానికి అనుమతించబడింది. ఈ నిర్ణయం వల్ల చాలా మంది రైతులపై ఆర్థిక భారం తగ్గి పథకం కింద లబ్ధిదారులు అవుతారు. సమయానికి నిధులు మీ ఖాతాల్లో పడే అవకాశం కూడా ఉంది. ఇది మీరు anndathasukhibava పథకం రెండవ ఇన్స్టాల్మెంట్ పడే లోపల మీరు అందరూ ఎవరైతే అర్హులై ఉన్న ఎవరెవరికి ఆధార్ సీడింగ్లో సవరణలు తప్పుగా ఉన్నాయో వారందరూ త్వరపడి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. andhrapradesh ప్రభుత్వం మరోసారి రైతుల సంక్షేమానికి, రైతన్నలందరికీ సులభంతరంగా అయ్యే పనుల కోసం చాలా వరకు అంతే అండి ఈ వీడియో.
కృషి చేస్తున్నారు.
Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.